కూరగాయల్లో పొట్లకాయ కూరని మస్తు మంది ఇష్టపడరు. కానీ పొట్లకాయ యొక్క ఆరోగ్య లాభాలు తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల త్వరగా జీర్ణమవుతుంది. అధిక బరువు ఉన్నవారు త్వరగా బరువు తగ్గుతారు. కాలేయ వ్యాధులతో బాధపడుతున్న వారికి కాలేయం శుభ్రపడి కామెర్ల వంటి సమస్యలు తగ్గుముఖం పడతాయి. అర్థరైటిస్ తో ఇబ్బంది పడే వారికి మోకాళ్ళు, మడిమల వద్ద ఉన్న వాపులు తొందరగా తగ్గుతాయి. కాల్షియం అధిక మోతాదులో ఉండడం వల్ల ఎముకలు బలంగా మారుతాయి. మెగ్నీషియము సరిపడా శరీరానికి అంది మంచి నిద్ర పడుతుంది. అలాగే శరీరానికి ఐరన్ అంది రక్తహీనత సమస్య తొలగుతుంది. పొట్లకాయ కూరని బీరకాయ, సోరకాయ కూరలు వండుకున్నట్టే చాలా సులభంగా వండుకోవచ్చు. కొన్ని ఆరోగ్యానికి హాని చేసే విరుద్ధ ఆహారాలు కూడా ఉంటాయి. అందులో ఈ పొట్లకాయని గుడ్డుతో కలిపి తినకూడదని మన పెద్దలు చెబుతుంటారు. పెద్దల మాట సద్ది మూట కాబట్టి తినకపోవడం మంచిది. పొట్లకాయ కూరని ఇప్పటి వరకు తినని వారు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయుర్రి. మరిన్ని మంచి వీడియోల కోసం మన పేజీని ఫాలో చేయండి.